హాయ్ అండి, ఇలా చాలామంది చేస్తూనే ఉంటాము. పచ్చిమిర్చి మనకి కర్రీలోకి ఎన్ని కావాలో అన్ని తీసేసి మిగిలినవి ఇలా కవర్తో పాటు కట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. మీరు ఎప్పుడైనా ఈ పచ్చిమిర్చి అన్నీ తీసి చూసారా? కవర్కి ఎంత తేమ ఉంటుందో. మనం ఇలా కవర్తో పాటే ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల పచ్చిమిర్చి అన్నీ కూడాను జస్ట్ మూడు నుంచి నాలుగు రోజుల్లోనే పాడైపోతూ ఉంటాయి అండి. అలా కాకుండా మీకు పదిహేను రోజులైనా పచ్చిమిర్చి ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. మనకి పచ్చిమిర్చి పాడవడం వెనక తొడిమల నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ముందుగా తొడిమలన్నీ తీసేసుకొని తేమ ఏమీ లేకుండా ఆరనివ్వాలి. ఇప్పుడు దీంట్లో జస్ట్ ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని వీటన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇప్పుడు స్టీల్ కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్ ఏదైనా పర్లేదండి. లేదా ఇప్పుడు ఫ్రిడ్జ్కి సపరేట్గా స్టోరింగ్ కంటైనర్స్ వస్తున్నాయి కదా, అవైనా తీసుకోవచ్చు. కింద న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసేసి ఇలా పచ్చిమిర్చి పెట్టి పైనుంచి ఇలా మరొక పేపర్ పెట్టి మనం మూత పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.